నమస్తే అండి, నేను మయూరి. మనం tirumalaలో ఉన్నాం కదండి. జపాలి తీర్థం దర్శించిన తర్వాత మనం papavinasanam దర్శించడానికి వెళ్తున్నాం. జపాలి నుంచి కిందకి దిగిన తర్వాత మనం కార్ పార్క్ చేసిన దగ్గరికి నడిచి వెళ్తే అక్కడి నుంచి papavinasanam 2.5 కిలోమీటర్లు ఉంటుందండి. జపాలికి పాప వినాశనానికి మిడిల్లో ఉండే ఆకాశగంగను మాత్రం స్కిప్ చేస్తున్నామండి. నేను ఇదివరకే ఆకాశగంగను చూశాను. ఆకాశగంగని దర్శించాలంటే కిందకి స్టెప్స్ దిగి వెళ్ళాలి, అలాగే పైకి ఎక్కి రావాలి. ఇప్పుడు బాగా అలసిపోయామనిపించింది. నెక్స్ట్ టైం tirumala వచ్చినప్పుడు ఆకాశగంగని, వేణుగోపాల స్వామి మందిరాన్ని దర్శిద్దామనుకొని ఇప్పుడు పాప వినాశనానికి స్ట్రైట్గా వెళ్తున్నాం. మనం పాప వినాశనాన్ని దర్శించాలంటే చెక్ పోస్ట్ ఉంటుందండి. ఇది శ్రీ వెంకటేశ్వర అభయారణ్యం లోపలికి వెళ్ళడానికి చెక్ పోస్ట్ 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు మనకి లోపలికి వెళ్ళడానికి. మనం వెళ్ళే రూట్ అంతా పచ్చగా చాలా మనోహరంగా ఉంటుంది. అది వర్షాకాలంలో అంటే డిసెంబర్ నుంచి నవంబర్ మధ్యలో వస్తే ఈ రూట్ ఇంకా చాలా గ్రీనరీగా ఉంటుందండి. అలాగే పాప వినాశనంలోనే వాటర్ కూడా ఫ్లో ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రదేశంలోని పవిత్ర జలాలు భక్తుల పాపాలను కరిగిస్తాయని నమ్ముతారు. అందుకే ఈ ప్రదేశాన్ని papavinasanam అని పిలుస్తారు. ఈ నీరు భగవంతుని పాదాల నుండి వస్తుందని నమ్ముతారు. ఇది సహజ జలపాతం, కానీ నీరు సింహాల నోటి నుండి ప్రవహించేలా ఏర్పాటు చేయబడింది. ఈ ప్రదేశంలో పురుషులు మరియు స్త్రీలు తమ దుస్తులు మార్చుకోవడానికి వేరువేరుగా డ్రెస్సింగ్ రూమ్లు ఉన్నాయి. మనం papavinasanam చేరుకున్నామండి. కొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ తీసుకొని లోపలికి వెళ్తే వెహికల్స్ అక్కడ కూడా పార్క్ చేసుకోవచ్చు. చూసారు కదా, అదంతా వెహికల్స్ పార్క్ చేసిన ఏరియాని. మేము మాత్రం ఇలా మెయిన్ రోడ్లో సైడ్కి వెహికల్ని ఆపి నడుచుకుంటూ ముందుకు వెళ్ళాము. మనం లోపలికి వెళ్ళాల్సి వస్తుందంటే కొంచెం దిగినట్లుగా వెళ్ళాలి. పాప వినాశనాన్ని చేరుకోవడానికి మెట్ల మార్గం ద్వారా కొంచెం డౌన్కి దిగవలసి ఉంటుంది. ఇది చాలా లోతట్టు ప్రాంతం అవడం చేత వర్షపు నీరంతా ఇలానే వెళ్తుందేమో. లోపల ఉన్న రూట్స్ కూడా బయటికి వచ్చేస్తున్నాయి. ఈ పెద్ద పెద్ద వృక్షాలకి పెద్ద పెద్ద బండరాలు కూడా బయటపడ్డాయండి. ఆ రూట్లోనే మేము అలా ముందుకు వెళ్తున్నాం. ఒక్కొక్కసారి చాలా క్రౌడ్గా ఉంటుంది, వెహికల్ పార్క్ చేయడానికి కూడా ప్లేస్ ఉండదు. ఇప్పుడంతా క్రౌడ్ అనిపించట్లేదు. papavinasanam సరౌండింగ్ అంతా ఇలాంటివి చేసి అమ్ముతూ ఉంటారంటే, అంటే గవ్వలతో తయారు చేసిన దిష్టికి కట్టుకునేవి, అలాగే గుమ్మానికి కట్టుకునే విధంగా రకరకాల ఐటమ్స్ అవి ఎక్కువగా దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడి నుంచి చుట్టూ అంటే రోడ్డుకి అటు ఇటు ఎక్కువ షాప్సే ఉంటాయి. ఈ షాపుల లోపల నుంచే మనం నడుచుకుంటూ పాపనాశనాన్ని చేరుకోవాల్సి వస్తుంది. పాప వినాశనాన్ని పాపనాశనం అని కూడా అంటారండి. ఇక్కడ ఒక జలాశయం కూడా నిర్మించబడింది. ఇది tirumala మొత్తానికి నీటిని సరఫరా చేస్తుంది. ఆనకట్ట దగ్గర ఉన్న జలాశయం ఈ తీర్థంలో ప్రవాహాన్ని నియంత్రిస్తూ ఉంటుంది. papavinasanam తీర్థంలో స్నానం చేయడం వల్ల భక్తులు గత జన్మాల పాపాల పరిణామాల నుండి విముక్తి పొందుతారు. ఇక్కడ సాలగ్రామ రాయిని దానం చేయవచ్చు.
ఈ నీటిలో స్నానం చేయడం వల్ల ఉత్తేజం కలుగుతుంది మరియు చెడులు తొలగిపోయి శుభం కలుగుతుందని నమ్ముతారు. తిరుమల తిరుపతి సందర్శించే ప్రతి యాత్రికుడు ఈ ప్రదేశాన్ని తప్పకుండా సందర్శించాలి. ఇక్కడికి రావడానికి సిఆర్ఓ ఆఫీస్ సమీపంలో ఉండే బస్ స్టాండ్లో కానీ లేదా కళ్యాణి చౌదరి కానీ ఎక్కడైనా ప్రైవేట్ వెహికల్స్ దొరుకుతాయండి. లేదా సిఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ఉండే బస్ స్టాండ్లోకి వెళ్తే 160 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఒక పర్సన్కి. ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒక వెహికల్ ఆకాశగంగకి, పాప వినాశనానికి రూట్లో నడుపుతూ ఉంటారు. మనం అలా కూడా వీటన్నిటిని దర్శించవచ్చు. ఇవన్నీ ఒకే రూట్లోనే ఉంటాయండి. అంటే జపాలి, ఆకాశగంగ, papavinasanam. పాప వినాశనాన్ని అంటే వెలుతురు ఉన్నంతసేపు మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు దర్శించవచ్చు. టైమింగ్స్ అయితే అవే ఉంటాయండి. చీకటి పడితే చెక్ పోస్ట్లో నుంచి లోపలికి అలో చేయరనుకుంటాను. ఇక్కడ షాప్స్లో అన్ని కాస్ట్ అడిగితే పైన కొండ మీద తిరుమలలో చెప్పిన కాస్ట్ కంటే చాలా తక్కువగానే చెప్తున్నారండి. కానీ నేనేం తీసుకోలేదు, జస్ట్ అన్నీ చూసి అడుగుతూ వెళ్తున్నాను. అక్కడ కనపడుతున్నారు కదా పెద్ద వెంకటేశ్వర స్వామి, దానిని తీసుకోవాలని అడుగుతున్నారు. కానీ ఎక్కువ చెప్పేసరికి మేము వెళ్ళిపోయాం. సరే రిటర్న్లో తీసుకుందామని. లేదా ఇలాంటి వెంకటేశ్వర స్వామిని బ్రాస్లో వస్తున్నాయి కదా ఈ మధ్య, చాలా బాగున్నాయి, అలాంటి బ్రాస్లో తీసుకుందాంలే అని చెప్పి ముందుకు వెళ్ళిపోయాము. papavinasanam ఒక అందమైన చిన్ని జలపాతం అండి. దీని జలాలు చాలా పవిత్రమైనవి మరియు వైద్య శక్తుల్ని కలిగి ఉంటాయని నమ్ముతారు. దీనిలో స్నానం చేయడం వలన ఎలాంటి వ్యాధులైనా సరే నయమవుతాయని భక్తుల విశ్వాసం. ఆశ్వయుజ మాసంలో శుక్ల సప్తమి రోజున ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న ఆదివారం నాడు ఇక్కడ నీటిలో పవిత్ర స్నానం చేయడం వలన పరమ పావనమని బ్రహ్మపురాణంలో పేర్కొన్నారు. ఈ పుష్కరిణిలో స్నానం చేయడం ఎంతో పవిత్రమని భావిస్తారు. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు స్వయంగా స్నానం చేశారని భక్తుల విశ్వాసం. తిరుమలకు వచ్చిన ప్రతి భక్తుడు ఇక్కడ స్నానం చేసి వెళ్ళడాన్ని ఆచారంగా భావిస్తారు. ఈ తీర్థం వద్ద స్నానం చేయడం అత్యంత పుణ్యం లభిస్తుందని అందరి నమ్మకం. శ్రీవారి పాద పద్మాల నుండి ఈ తీర్థం ఉద్భవించిందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మనం వచ్చిన దారి పొడవునా ఇలా ఇరువైపులా షాప్స్ ఉంటాయి. వాటిని చూస్తూ పిల్లలు రావడం కదా, ఏదో ఒకటి తీసేయమని అడుగుతున్నారు. ఇప్పటి వరకు అయితే కంట్రోల్ చేశాం, కానీ ఏదో ఒకటి తీసేయకపోతే ఇక నడిచేలా లేరు. అందుకని ఏదైనా తీసుకోమని చెప్పాను. అది ఒక 20 రూపీస్ 30 రూపీస్లో అని చెప్పాను. మా పిల్లలు ఏ వస్తువు అలా అడగరండి. మా పెద్దబాబు అయితే ఏం తీసుకోలేదు. మా చిన్నోడిని కంట్రోల్ చేయడం కొంచెం కష్టమే. ఈ కీ చైన్ తీసుకున్నారు. ఇది పైన కూడా అడిగారు తిరుమలలో, అది 150 చెప్పినట్టున్నారు, ఇక్కడ 100కే ఇచ్చారు. తిరుమలకు వచ్చిన ప్రతిసారి ఏటి కొప్పాక లేదా కొండపల్లి బొమ్మలు ఏదైనా గుర్తుగా తీసుకుంటాము, లేదా ఏదైనా బ్రాస్ ఐటమ్ అయినా చిన్నది తీసుకుంటాము, పూజకు యూజ్ అయ్యేదో ఇంట్లోకి యూజ్ అయ్యేదో. ఈసారి అడిగాము, వాళ్ళు చాలా ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు అలా అనిపించలేదు, కూర్చొని బార్గెనింగ్ చేసేవాళ్ళము. మేము మైసూరు, కంచి ఇదంతా తిరిగి వచ్చినప్పుడు అక్కడ ఐటమ్స్ మేము ఎలాంటి బార్గెనింగ్ చేయకుండానే 100, 200, 150 ఇలా చెప్పేవాళ్ళండి.
అక్కడికి ఇక్కడికి లాట్ ఆఫ్ డిఫరెన్స్. అవి ఇక్కడ సేమ్ ఉన్న ఐటమే వీళ్ళు 800 900 అలా చెప్తుంటే ఏం అడుగుతాం చెప్పండి. అందుకని కొనాలన్న ఇష్టం కూడా పోయింది. ఈసారి ఎలాంటి వస్తువు తీసుకోకుండా వచ్చేసాము. చూసారా, పైనుంచి ఇలా papavinasanam వాటర్ అలా సింహం నోట్లోంచి పడుతూ ఉంటాయి. వచ్చేసాం దగ్గరికి. ఇక కొన్ని స్టెప్స్ కిందకి దిగితే చాలు, మనం కిందకి వెళ్ళిపోవచ్చు. మా చిన్నోడు ఏం తీసిమని చెప్పినా సరే చిన్న కీ చైన్ అయినా 20 రూపీస్ అయినా తీసుకొని వావ్ ఈ ట్రిప్కి ఇది నాకు దొరికిందని హ్యాపీగా ఫీల్ అవుతుంటాడు.
ఆ 20 రూపీస్ వస్తువుతోనే రిటర్న్ ఇంటికి వచ్చేదాకా కార్లో వెనక్కి కూర్చొని ఆడుతూ ఆ తర్వాత దాన్ని అసలు పట్టించుకోడు. అందుకే తీసివ్వడానికి అంత ఇష్టపడలేదు. ఏదైనా ఇంటికి యూజ్ అయ్యేది తీసుకోమన్నాను.
చూసారు కదా, స్టెప్స్ దిగి కిందకి లెఫ్ట్ సైడ్ వెళ్తే papavinasanam అలాగే గంగామాత టెంపుల్ వస్తుంది. రైట్ సైడ్లో బట్టలు మార్చుకోవడానికి జెంట్స్కి లేడీస్కి సపరేట్గా రూమ్స్ అలాగే టాయిలెట్స్ కూడా ఉన్నాయి. నేను స్టెప్స్ మీద నిలబడే ఈ వీడియో క్లిప్ తీసానండి. ఇదే కొంచెం క్లారిటీగా ఉంది. కిందకి వెళ్ళి తీసినప్పుడు సన్సెట్ వల్ల కొంచెము అంత ఫోకస్డ్గా రాలేదు. మనం చూసాం కదా, అదే papavinasanam డ్యాము. ఆ డ్యామ్ నుండే tirumala మొత్తానికి వాటర్ సప్లై అవుతుంది. మేము పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు పాపనాశనంలో అందరం స్నానం చేసాము. కానీ ఈసారి వీలవలేదు. జస్ట్ ఊరికే చూసి వెళ్దాము, ఊరికే తల మీద నీళ్ళు చల్లుకున్నాము అంతేను. అలాగే ఒక బాటిల్లో ఫిల్ చేసుకొని ఇంటికి తీసుకొచ్చాము, ఇంట్లో చల్లుకుందామని. ఈ ఆలయం గంగాదేవి ఆలయం. చాలా చిన్న మందిరమే. పూజారి గారు అర్చనలు జరిపిస్తున్నారు. మేము చిన్న బాటిల్ తెచ్చుకుందాం అనుకున్నాం, ఆకాశగంగా papavinasanam వాటర్ పట్టుకుందామని. కానీ అక్కడే అమ్ముతారు 20 రూపీస్ కల్లా బాటిల్స్ అని వచ్చేసాం కిందకి దిగి. కానీ ఇక్కడ ఎవరు లేరు, అందుకని మళ్ళీ పైకి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళి బాటిల్ తీసుకురావడానికి లేట్ అయింది. papavinasanam స్థల పురాణం గురించి ఇక్కడే ఒక బోర్డు చూశారు కదా, అలా రాసి ఉంది. తెలుగు, తమిళ, హిందీలో రాసి ఉంది. అది బాటిల్ తీసుకొచ్చే లోపల కొన్ని ఫొటోస్ ఇక్కడ దిగాము. అలాగే
వాటర్ని అలా తల మీద చిలకరించుకున్నాము. స్నానాలేమీ చేయలేదు ఈసారి ఇక్కడ.
పాపనాశం చుట్టూ వాతావరణం సాధారణంగా ఆహ్లాదకరంగానే ఉంటుంది. పచ్చగా చుట్టూ చెట్లతో చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది జలపాతాల సమీపంలో మనోహరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఇక్కడి వాతావరణం పర్యాటకులను ఆకర్షిస్తూ ఇంకొకసారి పాపనాశనాన్ని దర్శించే విధంగా భక్తులని చేస్తుంది. ఇది గంగామాత ఆలయం అని చెప్పాను కదండి, చాలా చిన్న టెంపుల్. ఇక్కడ పూజారి గారు దానాలవి స్వీకరిస్తున్నారు, అడిగిన వారికి అర్చనలు చేస్తున్నారు. papavinasanam డ్యామ్ లోపలికి వెళ్ళడానికి అక్కడ స్టెప్స్ కూడా కనపడ్డాయండి కిందకి చూస్తే, కానీ గేటు మూసేసి ఉన్నారు. మేము ఇక్కడ కాసేపు అలా నిలబడి ఇక ఆకాశగంగని కూడా చూడమని తెలిసింది కాబట్టి
ఇక్కడ కొంచెం సమయం గడిపి వచ్చాము. చెప్పాను కదా, ఈ స్టెప్సే డ్యామ్ లోపల కిందకి దిగడానికి వాటర్ తెచ్చుకోవడానికి వీలుగా ఉన్నట్టు ఉంది. చుట్టూ పరిసరాలు చాలా మనోహరంగా ఉన్నాయండి. లోపల దట్టమైన అడవి కదా. ఇక్కడ రెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. చుట్టూ పరిసరాలను కూడా చాలా శుభ్రంగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక మేము ఇక్కడి నుంచి బయలుదేరాము. రూము వెకేట్ చేసి ఏదైతే టీటీడీలో రూమ్ తీసుకున్నాం కదా మార్నింగు, ఆ రూమ్లో చెక్ ఇన్ అవుదాము అనుకున్నాము. రూమ్ కీస్ అయితే మేము ముందే మార్నింగే తీసేసుకున్నాము. లగేజ్ మాత్రం మా పాత రూమ్లోనే ఉంది. ఇప్పుడు ఆ రూమ్ని చెక్అవుట్ చేసేసి వెళ్ళాలి. మాకు రూము కళ్యాణి చౌల్ట్రీలో వచ్చిందండి. ఇది సిఆర్ఓ ఆఫీస్ పక్కన బస్ స్టాండ్ ఎదురుగానే ఉంటుంది. మేము ఇలా వెనక్కి నడుచుకుంటూ వచ్చి ఇక వెళ్తున్నాము. ఇది మేము ఆకాశగంగని స్కిప్ చేసాం కదండి, అది ఎంట్రన్స్. ఇక్కడి నుంచి కిందకి దిగి మనం ఆకాశగంగని దర్శించడానికి వెళ్ళాలి. ఈసారి వచ్చినప్పుడు చూద్దామని ఈసారి స్కిప్ చేసేసాము. డైరెక్ట్గా రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అయ్యి మేము ఇక రూమ్ వెకేట్ చేసేసాము. ఈ రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. మనకి పైన రూమ్ దొరికినప్పుడు ఇది బెస్ట్ ఆప్షన్గా తీసుకోవచ్చు. 2300 అనేది హై కాస్ట్ అనుకుంటే మనకి పక్కనే 1000 రూపీస్లో కూడా రూమ్స్ దొరుకుతాయి. హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మేము ఈ రూమ్స్ దగ్గర ఆగి అడుగుతున్నాము, ఇక్కడ రూమ్స్ ఏమన్నా ఉన్నాయా, లేదు డోనర్స్కి రూమ్స్ ఇస్తారా అని అన్నీ వాకప్ చేసాము. ఈసారి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకోవచ్చని. అలాగే 2000 కాకుండా ఇంకా తక్కువలో రూమ్స్ ఏమైనా దొరుకుతాయని కూడా చూసాము. మేమైతే స్టే చేసింది ఇక్కడేనండి. చాలా హైజీనిక్గా ఉంది, నీట్గా ఉన్నాయి రూమ్స్ అన్నీ. వన్ డేకి 2200 సంథింగ్ అంటే ఎక్కువ కాస్టే అనుకుంటాం కదా, అలాంటప్పుడు ఉంటాయని పక్క రూమ్స్ కూడా వాకప్ చేసాము. రూమ్ చూసారు కదా, చాలా బాగుంది. ఈసారి రూమ్ దొరికినప్పుడు పిల్లలతో పెద్దవారితో వచ్చినప్పుడు ఈ రూమ్ అయితే బెస్ట్ ఆప్షన్. ఇక్కడ ఎక్స్ట్రా బెడ్స్ కూడా ఇస్తారు. రూమ్ అయితే చాలా పెద్దదిగా ఉందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వారితో షేర్ చేయండి. మేము ఇక రూమ్ వెకేట్ చేసి రూమ్కి వెళ్ళే ముందే ఇక్కడ కొంచెం షాపింగ్ అది చేసుకొని పూజా రూమ్లోకి కావాల్సిన స్టిక్కర్స్ అవి తీసుకున్నానండి. ఎక్స్ట్రా ఇంకేం తీసుకోలేదు ఈసారి. ఇక్కడ మనకి పూజకి కావాల్సినవన్నీ ఇక్కడ చాలా బాగా దొరుకుతాయి. అది మనం కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ అక్కడ వెళ్తే కాస్ట్లు అవి తక్కువగానే ఉంటాయండి. హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు. అది గ్రౌండ్ ఫ్లోర్లో కానీ లేదా మిగిలిన షాపింగ్ ఏరియాలలో కానీ తీసుకుంటే హై కాస్ట్ చెప్తారు. ఈసారి tirumala వచ్చినప్పుడు మీరు షాపింగ్ చేయాలనుకుంటే కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్ నుంచి షాపింగ్ మొదలెట్టండి. మీకు రీజనబుల్ కాస్ట్లోనే థింగ్స్ అన్నీ దొరుకుతాయి. అలాగే బ్రాస్ ఐటమ్స్ కూడా తక్కువకే దొరుకుతాయి. అందులోనే ఎర్లీ మార్నింగ్ వెళ్తే తక్కువ కాస్టే ఇస్తారండి. tirumalaకి వస్తే కొనడం కంటే చూడడమే ఎక్కువగా ఉంటుంది కదా. మేము కూడా అలా షాప్స్ అవి చూసేసి ఇక రూమ్కి వెళ్ళాము. మార్నింగే లేచి అమ్మవారిని చూడాలి కదా, కిందకి వెళ్ళిపోవాలి అని. అలాగే వరాహస్వామిని ఈరోజు చూడడం వీలు కాలేదండి. రేపు మార్నింగే ఆ స్వామివారి దర్శనం చేసుకుందామని అనుకుంటున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి.